ఓం శ్రీమాత్రే నమః. ఈ కథను విన్నా ఆచరించిన కోటి గోవుల దానఫలం దక్కుతుంది. ఆ కథ ఏమిటో, ఎలా చేసుకోవాలో అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఆ కథ గోపద్మ వ్రతము. ఈ గోపద్మ వ్రతము అనేది చాతుర్మాస సమయంలో గోవులను పూజించటానికి ఏర్పాటు చేసుకున్న వ్రతము. దీనిని సుమంగళి స్త్రీలు ఆషాఢ శుక్ల ఏకాదశి రోజు ప్రారంభించి కార్తీక శుక్ల ద్వాదశి వరకు కొనసాగిస్తారు. గోపద్మ వ్రతంలో భాగంగా గోవులను పూజించటమే కాక పశువుల పాకలను, కొట్టాలను శుభ్రపరిచి వాటిలో అందమైన ముగ్గులు వేసి అలంకరిస్తారు. ఈ ముగ్గుల్లో భాగంగా ఆవును మరియు దూడను గీసి వాటిని ముప్పై మూడు పద్మాలతో నింపుతారు. పూజలో భాగంగా ముగ్గు చుట్టూ ముప్పై మూడు ప్రదక్షిణాలు చేస్తారు. ముప్పై మూడు సార్లు ఆర్ఘ్యమిస్తారు మరియు ముప్పై మూడు స్వీట్లు దానం చేస్తారు. పశువుల పాక అందుబాటులో లేని వారు ఇంట్లోనే ముగ్గు వేసి పూజా కార్యక్రమం చేస్తారు. ఈ గోపద్మ వ్రతాన్ని ఐదు సంవత్సరాల పాటు మాత్రమే కొనసాగించి ఆ తర్వాత ముగిస్తారు. అయితే మన హిందూ మతంలో ఆవును పవిత్రతకు చిహ్నంగా పరిగణిస్తారు. ఆవును పూజించటం అనేది వైదిక సంస్కృతిలో ఒక భాగం. సమస్త దేవతలు ఆవులో కొలువై ఉంటారని భావిస్తారు. అయితే గోపద్మ వ్రతం యొక్క విధి విధానాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ గోపద్మ వ్రతం నాడు ముగ్గుతో అలంకరించి పుష్పార్చన జరిపి చక్కెర స్వీటును నైవేద్యంగా పెట్టాలి. వాటి చుట్టూ ముప్పై మూడు ప్రదక్షిణాలు చేసి ముప్పై మూడు సార్లు నమస్కరించాలి. తర్వాత ఆవు శరీరంపై ఆరు మోహిని దేవతలకు ప్రతీక వేసిన ఆరు పద్మాలకు ఆరు సార్లు నమస్కరించాలి. హారతి ఇచ్చి ముప్పై మూడు మంది దేవతలకు ముప్పై మూడు సార్లు ఆర్ఘ్యం ఇవ్వాలి. మళ్ళీ ఆరుగురు మోహిని దేవతలకు ఆరు సార్లు వేరుగా ఆర్ఘ్యం ఇవ్వాలి. తర్వాత గోపద్మవ్రత కథను చదివి అక్షింతలు వేసుకొని పూజలో ఏమైనా అపరాధం జరిగి ఉంటే క్షమించమని కోరాలి. స్వీట్లు మొదట సోదరులకు, తర్వాత ఇతరులకు దానమివ్వాలి. ఈ వ్రతమును నాలుగు నెలల పాటు క్రమం తప్పకుండా చేయాలి. ఎప్పుడైనా అనివార్య పరిస్థితుల వల్ల ఒకటి రెండు రోజులు తప్పిపోయినా ఆ తర్వాత రోజు పూజను కొనసాగించాలి.
అపరాధాన్ని క్షమించమని కోరాలి. ఒకవేళ వరుసగా ఏడు రోజులు తప్పిపోతే ఆ సంవత్సరానికి వ్రతభంగం జరిగినట్లుగా భావించి ఇక కొనసాగింపకూడదు. ఈ మధ్యకాలంలో సమయభావము వలన చాలామంది గోపద్మ వ్రతాన్ని వారానికి ఒకటి రెండు సార్లు మాత్రమే ఆచరిస్తున్నారు. గోపద్మ వ్రత కథను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి దేవసభలో అప్సర రంభ నాట్య ప్రదర్శన చేస్తుంది. మనోహరంగా వాయిస్తున్న సంగీత వాద్యముల నడుమ ఆమె అద్భుత నాట్యం కొనసాగుతుండగా ఒక తబలా పగిలి అపస్వరం రావటంతో కార్యక్రమం ఆగిపోయింది. దానికి ఇంద్రుడు నొచ్చుకొని వెంటనే యముణ్ణి పిలిచి భూలోకంలో వ్రతమాచరించని వారి చర్మంపై తెచ్చి తబలాను బాగు చేయవలసిందిగా కోరతాడు. దానికి యముడు భూలోకంలో అటువంటి వారు ఎవరైనా ఉన్నారేమో తెలుసుకొని రమ్మని తన భటుల్ని పంపిస్తాడు. ఆ భటులు లోకమంతా తిరిగి వచ్చి యమునికి ఇలా నివేదిస్తారు. గౌరీ, సావిత్రి, అనసూయ, ద్రౌపది, అరుంధతి మరియు సరస్వతి ఇలా అందరూ ముగ్గులు వేసి పూజిస్తున్నారు. ఒక్క శ్రీకృష్ణుని సోదరి అయిన సుభద్ర ఇంటి వద్ద మాత్రం ముగ్గు లేదు అని తెలియజేశారు. దానికి యముడు వారిని ఆమె చర్మాన్ని తీసుకుని వచ్చి ఆ తబలాకు బిగించవలసిందిగా ఆదేశిస్తాడు. ఈ సమాచారాన్ని నారదుడు శ్రీకృష్ణునికి చేరవేస్తాడు. విషయం తెలిసిన శ్రీకృష్ణుడు ఉదయం నిద్రలేచిన వెంటనే సుభద్ర దగ్గరకు వెళ్ళి ఆమెను ఇంటి వద్ద ముగ్గు ఎందుకు లేదు మరియు వ్రతాన్ని ఎందుకు ఆచరించటం లేదు అని ప్రశ్నించగా, దానికి సుభద్ర, నాకు సూర్యచంద్రుల వంటి ఇద్దరు సోదరులు, మహావీరుడైన అర్జునుని వంటి భర్త, దేవకి వసుదేవుల వంటి తల్లిదండ్రులు ఉండగా నేను దేనికోసం వ్రతం చేయాలి అని ఎదురు ప్రశ్నిస్తుంది. దానికి శ్రీకృష్ణుడు అన్నీ ఉన్నా గాని భవిష్యత్తు కోసం వ్రతం చేయాలని ఆమెను ఒప్పించి ఆమెకు వ్రత విధానాన్ని ఇలా వివరిస్తాడు. గద్ద విష్ణుపాదము, శంఖము, చక్రము, గద, పద్మము, స్వస్తిక, బృందావన, వేణువు, వీణ, తబల, ఆవు, దూడ, ముప్పై మూడు పద్మములు, రాముని ఊయల, సీత చీర అంచు, తులసి ఆకు, ఏనుగు మరియు భటుడులను ముగ్గుతో నదులు, చెరువులు మరియు దేవుని చిత్రాలతో కలిపి గీయాలి అని చెబుతాడు. అప్పుడు సుభద్ర రాతి పొడిని ముత్యములు మరియు పగడములతో కలిపి ముగ్గు వేసింది. ఆ తర్వాత శ్రీకృష్ణుడు తెలిపిన విధంగా గోపద్మ వ్రతాన్ని ఆచరించింది. ఆ విధంగా సుభద్ర గోపద్మ వ్రతం ఆచరించి యమభటుల నుండి తప్పించుకొనగలిగింది. అప్పటి నుండి ఈ వ్రతం ప్రాచుర్యం పొందింది. యమభటులు ఉత్తరానికి తలపెట్టి పడుకుని ఉన్న ఒక ఏనుగు నుండి చర్మం సంగ్రహించి తబలా బాగు చేసుకున్నారు. ఈ విధంగా ఏకాదశి తిథి నాడు ఈ గోపద్మ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఈ వ్రతంలో పరిశుభ్రత పాటించడం చాలా ముఖ్యం. ఈ వ్రతంలో ఉపవాసం చేయడం కూడా ఒక భాగంగా భావిస్తారు. పద్మపురాణం ప్రకారం ఈ వ్రతం ఆచరించని మహిళలను యమధర్మరాజు శిక్షిస్తాడని చెబుతారు. అందుకని వ్రతం చేయలేని వారు ఈ కథను విన్నా చాలు, కోటి గోవులను దానం చేసిన ఫలితము మరియు యమధర్మరాజు కూడా మన దరి చేరరు. స్వర్గలోక ప్రాప్తిని కలుగచేసే గోపద్మ వ్రత కథ విన్నా వినిపించినా వారికి కోటి జన్మల పుణ్యఫలం కూడా కలుగుతుంది. అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే గోవుకి బొబ్బర్లు నానబెట్టినవి తినిపిస్తే ధనాభివృద్ధి కలుగుతుంది. కీర్తి పట్టుదల పెరగాలంటే నానబెట్టిన గోధుమలను పెట్టాలి. ప్రశాంతత కోరుకునేవారు తోటకూర బెల్లం కలిపి తినిపించండి. ఈ తోటకూర బెల్లం కలిపి తినిపించడం వల్ల దారిద్ర్యం కూడా తొలగిపోతుంది. విద్యాభివృద్ధి కోరుకునేవారు పెసలు నానబెట్టినవి పెట్టండి. నరఘోష నివారణకి బంగాళదుంపలను పెట్టండి. వ్యాపారాభివృద్ధి కోసం క్యారెట్ పెట్టండి. ఐశ్వర్య ప్రాప్తి కోసం బీట్రూటు, పాలకూర పెట్టండి. శత్రు నివారణ కోసం దోసకాయలు పెట్టండి. ఎవరికైనా వివాహం ఆలస్యమైతే వివాహ ప్రాప్తికి టమాటాలు పెట్టండి. సంతాన ప్రాప్తికి వంకాయలను పెట్టండి. ఉన్నత పదవి కోసం అరటిపళ్ళు పెట్టండి. రుణ విముక్తి కోసం కందిపప్పు నానబెట్టినవి పెట్టండి. ఆరోగ్య ప్రాప్తికి మినప్పప్పు నానబెట్టినవి పెట్టండి. కుటుంబ కలహాలు తొలగిపోవాలనుకుంటే పచ్చి శనగపప్పు నానబెట్టినవి పెట్టండి. కోర్టు వ్యవహారాలలో జయం కలగాలి అంటే తోటకూర బెల్లం పెట్టండి. బుద్ధి కుశలత విద్యాభివృద్ధికి పొట్టు పెసరపప్పు నానబెట్టినవి పెట్టండి. మానసిక ప్రశాంతత కోసం దొండకాయలను పెట్టండి.
సకల దేవతలు నిక్షిప్తమైన గోమాతకు ఏది పెట్టినా మనస్ఫూర్తిగా పెట్టి నమస్కరించండి. సకల దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి.